హ్మ్.
అలాగే మన హిందూ ధర్మం ముఖ్యంగా గతంలో చెప్పినట్టు నాలుగు ప్రధానమైన పిల్లర్స్ మీద ఆధారపడి ఉంది.
హ్మ్. హ్మ్.
ఏమిటివి మనం మాట్లాడుకున్నాం?
నమ్మకం.
భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం.
నమ్మకం. హ్మ్. హ్మ్.
అంతే కదా.
హ్మ్.
భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం. ఇలా చే మనం లాస్ట్ టైం చెప్పుకున్నట్టు ఓ తోరణం కడితే అయిపోతుందా, ఓ దీపం వెలిగిస్తే అయిపోతుందా? అయిపోతుంది.
హ్మ్.
ఎలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం? వెళ్దాం, మనం పిల్లల గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఎలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం అంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే పిల్లలు పుడతారా అని చెప్పి వ్యంగ్యంగా వీడియోలు చేయడము, వ్యంగ్యంగా మాట్లాడడము, ఎస్ మనకి తెలియనంత మాత్రాన నిజం కాదు, శాస్త్రం అది.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
శాస్త్రము అంటే ఏదో ఋషులు చెప్పారని కాదు, దాని వెనకాల ఎంతో సైంటిఫిక్ రీజనింగ్ ఉండి ఉంటుంది.
హ్మ్.
అది ఇవాళ మీకు తెలియదు, ఇవాళ నాకు తెలియదు, నాకు తెలియదు మీకు తెలియదు అన్నంత మాత్రాన మనం దాన్ని కొట్టి పడేయలేం కదా, కొట్టి పడేయకూడదు కదా.
హ్మ్. అది. అవునవును. హ్మ్. హ్మ్.
మీకు కూడా అనుభవం ఏముంటుంది, మీ అమ్మమ్మలు వాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును. ఓ
అలాగే మీరు ఒక ఆడవాళ్ళు కన్సీవ్ అయినప్పుడు, వాళ్ళకి నెలలు నిండినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు అమ్మమ్మలు తాతమ్మలు
అంటే సమస్యను బట్టి కూడా నమ్మకం ఏర్పడుతదిలెండి అది. ఆహ్, అది.
నమ్మకం ఏర్పడుతుంది.
హ్మ్.
పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మనకి, అమ్మ అలా కాదమ్మా, ఇప్పుడు నీకు నెలలు నిండాయి, లేకపోతే ఇలా ఉండు, లేకపోతే పిల్లాడు పరీక్షకు వెళ్తున్నాడు, ఇది చదువుకోరనైనా బయటికి వెళ్తున్నాం, చూసుకుని వెళ్ళరా వీధిలో, ఇలా చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అవన్నీ ఏంటి మనకి నమ్మకాలు.
హ్మ్. అవును.
సో ఇప్పుడు మనం ఇల్లులోకి వచ్చిన తర్వాత ప్రస్తుత సమాజంలో, మన నాగరిక సమాజంలో ఇప్పుడు భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలకు బయటకు వెళ్ళిపోవాలని పరిస్థితి చాలా వరకు.
హ్మ్. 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 హ్మ్.
పిల్లల్ని పొద్దున్నే వాళ్ళ స్కూళ్ళకి పంపించేయాలి, స్కూల్లో పంపించేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం వాళ్ళు రావాలి.
హ్మ్. హ్మ్.
ఇలా వాళ్ళ దైనందిక జీవితం ప్రారంభమవుతుంది కదా.
ప్రారంభం. హ్మ్.
ఇప్పుడు మనకి మనం పిల్లల గురించి మాట్లాడుకుందాం. ముందు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు ఎదుగుదల అలా ఎదుగుతున్న కొద్దీ తల్లిదండ్రులు ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మా అబ్బాయి తాత అన్నాడు, అత్త అన్నాడు అని చెప్పి మొత్తం మన ఫ్యామిలీ అందరికీ ఫోన్లో వీడియో తీసేసి, పూర్వకాలం అంటే చెప్పుకునేవాళ్ళం, ఇప్పుడు వాడు అత్త అంటే చాలు వీడియో తీసి మన వాళ్ళందరికీ పంపించుకుంటాం.
అవును.
అంటే మాటలు వస్తుంటే మనలో ఎంతో ఆనందం తల్లిదండ్రులు.
హ్మ్. కానీ మీరు మాటలు అన్నారు. అక్కడే నేనొకటి అడుగుతాను సార్. చాలామంది పిల్లలకి సంవత్సరం దాటిన తర్వాత కూడా మాటలు రావడం లేట్ అవుతుంటది. ఆహ్, అలాంటి సమస్య కూడా చూస్తుంటాం కదా సార్. దానికి కూడా ఏమైనా చెప్తారా?
అవును అవును, ఎందుకంటే అదే ఆ పాయింట్.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి మాటలు సరిగ్గా రావు, స్పష్టత ఉండదు, నత్తి నత్తిగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి దాన్ని అప్పుడు ఏం చేయాలి అంటే, అటువంటి దానికి ఒక ప్రధానమైన మన పరిష్కారం ఏంటి అంటే, తోటకూర ఉంది కదా, తోటకూర ఉంది కదా, మన రోజు చక్కగా ఒక నాలుగు కట్టలు రెండు కట్టలు తోటకూర తెచ్చుకోండి, విడగట్టండి, మీ పూజారంలో పెట్టుకోండి తోటకూరని, నాలుగు పెద్ద పెద్ద ఆకులన్నీ అలా పెట్టుకోండి, దాని మీద ఒక దీపం పెట్టండి, రెండు ఒత్తులు వేసి నెయ్యి వేసి ఆ పిల్లాన్ని మీ ఒళ్ళోనో మీ పక్కన కూర్చోబెట్టుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మీరు తల్లి అయితే తల్లి, తల్లి కుదరలేదు నాన్నమ్మో అమ్మమ్మో పక్కన కూర్చోబెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
పక్కన కూర్చొని తోటకూర ఆకులు పరిచి దాని మీద దీపం పెట్టి రెండు ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపం వెలిగించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీపం వెలిగించి క్లీం క్లీం అనరా అని చెప్పి అనండి పిల్లవాడికి చూస్తూ.
క్లీం. ఉమ్.
ఎందుకంటే ఆ వయసు పిల్లలు ఏం చేస్తారు,
అంటే ఎవరైతే ఆ బాబును కూర్చోపెట్టుకుని చేస్తున్నారో వాళ్ళు అనాలి.
వాళ్ళు వాళ్ళు పిల్లవాడి మొహం కేసి చూస్తూ దండం పెట్టుకుంటూ క్లీం అనిపించామనుకోండి, పిల్లాడికి ఇక్కడ అదే చెప్పేది, ఎన్నిసార్లు అని కాదు, పిల్లాడికి అటెన్షన్ గ్యాచ్ అవ్వాలి.
ఉమ్. ఉమ్. ఎన్నిసార్లు అనాలి సార్? ఉమ్. ఓ, తను గ్రహించాలి, అది.
అతను మన పెదాలకేసి చూస్తూ ఉండాలి, గ్రహించాలి.
ఉమ్.
అది అన్నది క్లీం అనేది సరస్వతి శబ్దం అండి.
ఓహో.
అది నాలుగుకి తగిలే ఆ వైబ్రేషన్ వల్ల మాటల స్పష్టత వస్తుంది.
ఉమ్.
సో అది కాసేపు పక్కన పెడితే దీపం పెట్టుకుని దీపం పెట్టుకుని తోటకూర ఆకుల మీద దండం పెట్టుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళందరూ కుదిరితే బుధవారం నాడు చెయ్యండి.
ఉమ్.
అలాగే వెంటనే ఇంత పెసరపప్పు పానకము నైవేద్యం పెట్టండి.
ఉమ్. ఉమ్.
నైవేద్యం పెట్టండి, చిన్న కప్పు, ఎంతో అంత ఏం చేయక్కర్లేదు, చిన్న వెండి కప్పు, ఇన్ని పెసరపప్పు వడపప్పులా చేసుకోవడం, ఇంత గ్లాసులో బెల్లం ముక్క వేసి పానకం చేసుకోవడం, నైవేద్యం పెట్టుకోండి ఐదారు వారాలు, ప్రతి బుధవారం నాడు చేయండి.
ఉమ్. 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 ఉమ్.
ఇది చాలా చక్కటి రెమెడీ అండి. పిల్లల్లో మాట స్పష్టత రావడం కోసము, మాటలు చక్కగా రావడం కోసము చాలా మంచి రెమెడీ.
ఉమ్. ఉమ్.